Hi everyone, today recipe కాకరకాయ ఫ్రై అండి. ముందుగా కాకరకాయలు కట్ చేసి వాటిలో కొంచెం సాల్ట్ వేసి ఆ రసాన్నంతా పిండి వేసి ఆయిల్లో వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి కాకరకాయ ముక్కలను కలుపుకోవాలి. ఒకసారి కాకరకాయ ముక్కలను బాగా కలుపుకోవాలండి. కొంచెం సేపు వేగించుకోవాలి. కరివేపాకు, కొన్ని పోపు దినుసులు వేసుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలి. ఇంకాసేపు వేగనివ్వాలి. కాకరకాయ వేగిందండి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి, చిన్నుల్లిపాయ, ఉప్పు మిశ్రమాన్ని కాకరకాయలో వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ వేగనివ్వాలండి. కాకరకాయ కారం రెడీ అయిందండి. వేడి వేడి అన్నంలో కాకరకాయ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.